హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మీ ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే చేపల కర్రీ అండి. చేపల కర్రీ నేను ఎలా చేస్తాననేది చూసేయండి. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. నేను ఎలా చేస్తాను ఫాలో అయిపోండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. నేనైతే ఇలా చేశాను అనమాట కర్రీ. ఇన్ని ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్లు వస్తున్నాయి, యూట్యూబ్లో వీడియోస్ పెట్టట్లేదని కొంతమంది అడిగారు. వాళ్ళ గురించి చెప్తున్నాను. యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే అండి, మా పాపకి చాలా హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. ఒంట్లో బాగోలేదు. మూడు రోజులు హాస్పిటల్లో పెట్టాము హాస్పిటల్లో పెట్టాము మొన్నే వచ్చామండి ఇంటికి. అందుకని ఇప్పుడు కొంచెం తేలికపడింది కదా, పాప కూడా బాగానే ఉందని ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇంట్లో ఈ ప్రాబ్లాల వల్ల ఏదో ఒకటి వర్షాకాలం వచ్చిన కాడి నుంచి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి జ్వరాలు అయినాయి అంటే మళ్ళీ ఇది ఒకటి అప్పుడు పెట్టలేకపోయాను జ్వరాల వల్ల. మళ్ళీ ఇప్పుడేమో పెద్ద పాప ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో ఉండటం ఇదంతా ఇబ్బందిగా ఉండి ఇంకా పెట్టలేదండి. ఈరోజు ఇంకా డిసైడ్ అయ్యాను ఒక వీడియో అన్న పెడదామని. ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటండి? ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు చేపల కర్రీ అనేది. నేనైతే కర్రీ ఇలా చేశాను. నచ్చితే లైక్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు మగ్గేలాగా శుభ్రంగా కలబెట్టుకుందాం. అక్కడ చేప ముక్కలకి కారము, నూనె, ఉప్పు ఎందుకు పెట్టానంటే, రాసానంటే ముక్క అనేది చేప ముక్క చప్పబడదండి, అందుకని పెట్టాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే నేను అప్పుడప్పుడు పెడుతున్నాను, ఫాలో అయిపోండి. ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి? ప్రతి ఒక్కరికి జ్వరాలే, ఊరు ఊరు జ్వరాలే. హాస్పిటల్కి వెళ్తానికి కూడా భయం వేస్తుంది. పేషెంట్లకి ఎలా ఉన్నా పక్కన ఉన్న వాళ్ళకి వచ్చేలా ఉన్నాయి జ్వరాలు. ముందు మా ఇంట్లో అందరికీ రౌండ్ వేసేసింది, కానీ మా పెద్ద పాపకి బాగా తేడా చేసింది. మూడు రోజుల దాకా హాస్పిటల్లోనే ఉండొచ్చాం. అందుకే వీడియో పెట్టలేకపోయానండి. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, ఆ ముక్కలకి పట్టించిన ముక్కలు కూడా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. నాకైతే ఎక్కువగా చేపల కర్రీ అంటే ఇష్టం అండి.
ఇంకేంటండి విశేషాలు? ఎలా ఉన్నారు ఏంటి? అందరూ బాగున్నారా? అందరి ఆరోగ్యాలు బాగున్నాయా? ఈ అనారోగ్యాలు ఉన్నప్పుడు వేడి నీళ్ళు తాగండి ప్రతి ఒక్కరూను. మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాం, వేడి నీళ్ళు కాసుకున్నాం, ఎంత జాగ్రత్తలు తీసుకున్నాం అనుకున్నారో అయినా కానీ మిమ్మల్ని వదులుతానా అన్నట్టు వచ్చి వెళ్ళింది జ్వరం అందరికీ. హాస్పిటల్లో ఉండే కాడికి వెళ్ళింది. ఎంత జాగ్రత్తగా ఉన్నామో అంత ఇబ్బంది పడ్డాం. అంతే, కాలం కాలం కాటేయాలనుకుంటే మనం తట్టుకోగలుగుతామేంటి? ఎక్కడున్నా కాటేసే వెళ్తుంది. పట్టి పెట్టుకున్న మసాలా ముద్ద వేసానండి. చేపల కూరలో అది వేయాలి ఇది వేయాలని చెప్పను, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు. నేను వండిన విధానం నచ్చితే లైక్ చేయండి అని మాత్రమే చెప్తాను. ఎందుకంటే నేను చేసినట్టు మీరు చేయండి, ఒకసారి ఇలా చేయి చేసి చూడండి అని నేను చెప్పను. మీరు ఒక విధంగా చేస్తారు, నేను ఒక విధంగా చేస్తాను, అంతే కదా. నేను వండే విధానం, నేను వండిన కూర నచ్చితే లైక్ చేయండి, ఇది మాత్రం అడుగుతా అంతే. ఒక ఐదు నిమిషాలు ఉడికింది చూసాక ఇప్పుడు చేప మసాలా ఉంటుంది కదా మన దగ్గర, ఆ చేప మసాలా అనేది కొంచెం వేసుకుంటే చేప మసాలా వేయగానే ఏమవుతుందంటే ఆ పులుసులా ఉంది కదా అది చిక్కపడద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పట్టిన మసాలా కూడా వేసుకోవాలి, దింపేస్తాం ఇంకా పది నిమిషాలకే అన్నప్పుడు ఫిష్ మసాలా కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, పులుసు అనేది పలసగా ఉండదు, చిక్కపడుతుంది. వేడి వేడి చేపల కూర రెడీ అయిపోయిందండి. మీరేం వండారు ఈరోజు సండే స్పెషల్? చూస్తున్నారేంటి? కంచం తీసి రెండు ముక్క వేస్తాను.
ఇదండి నేను చేసిన చేపల కర్రీ. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.